అక్రమ ఇసుక రవాణా ఆరోపణలు ఎదుర్కొన్న మంత్రి గారు వెంటనే విచారణ. అక్రమ ఇసుక ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలని జనసేన డిమాండ్ చేస్తుంది. ఈరోజు భగత్ సింగ్ కాలనీ చూసినట్లయితే మీరైతే పెద్ద పెద్ద భవనాల్లో విలాసవంతమైన భవనాలు కట్టుకుంటున్నారు. పేదల ఇండ్ల స్థలాల విషయానికి వస్తే అంత లోతట్టు ప్రాంతాల్లో ఇచ్చారు. మొన్న వరదల పరిస్థితి చూస్తే మొత్తం మునిగిపోయినాయి. దాని కవరింగ్ జరిగా ఈరోజు ఇసుక తవ్వకాలు ప్రారంభించారు. అక్కడ తవ్వింది తవ్వ ఇసుక కొద్ది శాతం అయితే ఎక్కువ శాతం డబ్బు ఎక్కువ శాతం ఇసుక తరలిపోయినట్టు కనిపిస్తుంది. అక్కడ అధికారులు కానీ మరెవరు కానీ అనుమతులు చూపించలేకపోయారు. అనుమతులు లేకుండా నదీ పరివాహక ప్రాంతాల్లో మూడు అడుగులకు మించి తవ్వడానికి లేదు. మనం ఇక్కడ ఇసుక రీచ్లను చూసినట్లయితే దాదాపుగా కిలోమీటర్ మేర ఇరవై అడుగుల లోతు గుంటలు కనపడుతున్నాయి. ఎటు చూసినా తవ్వకాలు ముమ్మరంగా జరిగాయి. ప్రొక్లైన్లతో జరిగిన తవ్వకాలని అధికారులు అక్కడ ఇసుక బండ్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాళ్ళు పేదవాళ్ళు తీసుకెళ్లారని ఆరోపించడం జరిగింది. దీని ఇది సబబు కాదు. వెంటనే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలి. తక్షణమే హైకమాండ్ ఒకటి పెట్టి నిజానిజాలు తేల్చి దీనికి ఈ ఈ అక్రమ రవాణాకి సంబంధిత అధికారులు అయితే ఏమి కాంట్రాక్టర్లని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్న మీడియా పత్రికలో వచ్చినట్టు జనసేన పార్టీ ఎవరికి తొత్తులు కాదు, ఎవరి దగ్గర పనిచేయట్లేదు. మేము ప్రజల పక్షాన నిస్వార్థంగా ఎన్నో సంవత్సరాల నుంచి నిలబ నిలబడడం జరిగింది. ఒక సమస్య ఎదురు వచ్చినప్పుడు దాన్ని అనాలిసిస్ చేసి దానికి మనం ఏం స్టేట్మెంట్ ఇవ్వాలని ఆలోచించుకునే లోపల వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రచురించడం జరుగుతుంది. ఏదేమైనా కూడా గత మూడు సంవత్సరాలుగా చూసినట్లయితే ప్రజలు మనకు మా పక్షాన్ని నిలబడినా నిలబడకపోయినా జనసేన పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి ఉంటుందని, వారి సమస్యల పట్ల మేము పోరాడతామని కూడా ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన.
సుజయబాబు, నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలో ఏదైతే ప్రధాన కుంభకోణంగా వంద కోట్ల రూపాయల అవినీతి ఇసుక జరిగిందో దాని గురించి మొన్న ఈ మధ్య కమిషన్ వేసి మంత్రి గారి సారథ్యంలోనే మేమందరం పెన్నా నదిని విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఆయన చెప్పినట్టు తోపుడు పనుల్లో మాత్రమే ఇసుక రవాణా జరుగుతుందని చెప్పి మా అక్కడికి తీసుకెళ్లి చూపించారు. కానీ మేము అక్కడ ఏదైతే చూసామో మూడు అడుగుల పైన వరకు తవ్వాల్సిన ఇసుకని ఇరవై అడుగుల పైన వరకు, అదేవిధంగా కొన్ని కిలోమీటర్ల పరిధిలో ఇసుక అక్రమ రవాణా జరిగింది. ఇదైతే వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడానికి ఈ రోజు నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి జన జిల్లా జనసేన పార్టీ నుంచి ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. అదేవిధంగా ఈ అక్రమ తవ్వక ఇసుక తవ్వకాలు ఏవైతే సహజ వనరులు ఉన్నాయో వాటిల్ని ఎప్పుడైనా తీయడం జనసేన పార్టీ ఎప్పుడు దానికి ఎప్పుడు దానికి సమర్థ సమర్థవంతంగా చేయదు. అదేవిధంగా కొంచెంమంది ఈ మధ్య టీడీపీ నాయకులు కూడా అన్నట్టు మేమైతే ఏది మాట్లాడలేదని ప్రశ్నించలేదని మీరైతే అన్నారో ఆ రోజు మేము మమ్మల్ని మీరు ఆరోపించారు, మినిస్టర్ గారు మమ్మల్ని పిలిచారు, మమ్మల్ని పిలిచి మనకు ప్లేస్ చూపించారు. తెలియకుండా మేము ఏమి మాట్లాడలేము. ఈరోజు మేము అక్కడ వెళ్ళి చూసి మాకు జరిగిన దాని మీద కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. అదేవిధంగా ప్రజల కోసమే పనిచేస్తుంది మన జనసేన పార్టీ. అదేవిధంగా ప్రశ్నించడానికి పుట్టిన జనసేన పార్టీని ఎవరు ఖండించినా చూస్తూ ఊరుకోం. అదేవిధంగా ఈరోజు అక్రమ ఇసుక తవ్వకాలని ఈరోజు ఏదైతే జరిగిందో దానికి నైతిక బాధ్యత వహించి మన మినిస్టర్ గారు వెంటనే మినిస్టర్ పదవికి రాజీనామా చేసి అక్రమ ఇసుక తవ్వకాలని ఆపాల్సిందిగా జనసేన పార్టీ నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ సుజయ్ బాబు, నెల్లూరు నగర జనసేన పార్టీ.